V Matrix electric స్కూటీలు గడ్డ. ఈ v Matrix వచ్చేసి Boduppal main road style union ఆపోజిట్లో ఉంది. సో ఈ వి మ్యాట్రిక్స్లో different different types of electric scooters ఉన్నాయి అండ్ బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈవీ వెహికల్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 49,999కి స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ ఉంది, బజాజ్ ఆప్షన్ ఉంది అండ్ క్రెడిట్ కార్డ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇలా చాలా చాలా ఆఫర్స్ అయితే ఇక్కడ ఈ స్టోర్లో ఇస్తున్నారు. అండ్ ఈ స్కూటీ ప్రైస్ వచ్చేసి 49,999 రూపాయలు. ఇలా 49,990 రూపాయలు స్టార్ట్ అయ్యి 1,50,000 దాకా ఉన్నాయి. ఒక్కొక్క స్కూటీలో స్పెషల్, చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. బేసిక్ మోడల్స్ నుంచి అడ్వాన్స్ మోడల్ ఉన్నాయి. ఒక్కొక్క స్కూటీ అయితే రివర్స్ గేర్స్ ఉన్నాయి అండ్ మెటల్స్, స్ట్రాంగ్ మెటల్స్, కింద పడినా ఏం కాదు. ఆ వీళ్ళే చెప్తున్నారు, ఏదైనా స్కూటీకి డ్యామేజ్ ఉన్నా సరే మేము చూపిస్తాము. అండ్ ప్రతి స్కూటీకి ఫ్రంట్ డిస్క్ ఉంది, బ్యాక్ డిస్క్ ఉంది. స్కూటీ దీన్ని కూడా కంట్రోల్ చేయడానికి కూడా ఈజీ అయిపోద్ది. సో ఈ 11 టైప్ ఆఫ్ ఈ వెహికల్స్లో ఎలా ఉన్నాయి, ఎలా వర్క్ అవుతాయి అండ్ ఒక్కొక్క దాని ప్రైస్ ఎట్లా ఉందో సార్ మన దగ్గరే ఉన్నారు, సార్ అడిగి తెలుసుకుందాం. సార్, దీని మాక్సిమం స్పీడ్ ఎంత ఉంటుంది? మినిమం స్పీడ్ ఎంత?
మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసి యాక్చువల్గా అప్రూవ్డ్ 25 స్పీడ్ ఇది. మీకు 30-35 వరకు వెళ్తుంది ఈజీగా.
వెళ్తాయి ఈ స్కూటీ, హ్యాండిక్యాప్ స్కూటీ.
ఏ మోడల్ అయినా సరే ప్రతి మోడల్ ఇట్లా సేమ్ అదే స్పీడు, 40 నుంచి 50 వరకు స్పీడ్ వెళ్తుంది మీకు.
ఓకే, రైట్.
కానీ యాక్చువల్గా ఇందులో 25 స్పీడే చూపిస్తుంది మీకు. లో స్పీడ్ వెహికల్స్ ఇవన్నీ.
ఆహా, ఓకే, అందుకే దీనికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్.
లో రిజిస్ట్రేషన్ అవసరం లేదు కాబట్టి లో స్పీడ్ వెహికల్స్ ఇవి.
రైట్. అండ్
ఇందులో మీకు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక కలర్ ఉంది, బ్లూ కలర్ ఇట్లా అవైలబుల్ ఉంది ప్రజెంట్.
ఓకే, బాగున్నాయి సార్.
ఓకే,
సరే, ఇలాంటివి ఏమన్నా మళ్ళీ అంటే మాకు పర్టికులర్గా ఈ కలర్లో కావాలి అని మీకు కాంటాక్ట్ అయితే మీరు ఆర్డర్ మీరు ఇస్తారా?
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తాం మేము.
ఇస్తారా?
మీకు ఏ కలర్ కావాలో అవసరం ఉంటే ఆ కలర్ ఇస్తాము.
ప్రీ బుకింగ్ ఆర్డర్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయి సార్?
ప్రతి ఒక్కటి ఇట్లా తీసుకుంటాం, ప్రీ బుకింగ్ ఇట్లా తీసుకుంటాము. మీకు ఒకవేళ స్పెసిఫికేషన్స్ కలర్స్ ఇదే కలర్ కావాలంటే ఆ కలర్ ఇట్లా మేము ఇస్తానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే
ప్రతి కలర్ ప్రతి మోడల్లో ఇట్లా 7-8 కలర్స్ ఉంటాయి.
సార్, మన డెలివరీ ఎన్ని రోజులు ఇస్తారు సార్? ఆర్డర్ చేసుకున్న ఎన్ని రోజులకి డెలివరీ వచ్చేస్తుంది?
మీకు 50 కిలోమీటర్స్ బిలో అయితే 50 కిలోమీటర్ లోపల ఉంటే సేమ్ డేలో డెలివరీ ఇస్తాము. 50 కిలోమీటర్స్ దాటితే మాత్రము మీకు ఛార్జెస్ ఉంటుంది. ఆ ఛార్జెస్తో పాటుగా మీకు ఒక 2 డేస్ టైం పడుతుంది.
ఓకే,
50 కిలోమీటర్స్ బిలో మాత్రం మేము ఫ్రీగా డెలివరీ ఇస్తాం.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మీరు డెలివరీ చేస్తారు.
అంటే 50 కిలోమీటర్స్ రేడియస్ మాత్రము మేము ఇమీడియట్గా డెలివరీ ఇస్తాము.
ఓకే,
మీకు ఒకవేళ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలన్నా కానీ విత్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
right sir. Sir, main వచ్చేసి మా వ్యూవర్స్ కున్న మెయిన్ డౌట్లు మీ అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఇవన్నీ ప్రాసెస్ అంతా సేమ్ నార్మల్ స్కూటీస్కి ఎట్లా ఉన్నాయి అలాగే ఉన్నాయి సార్.
ఓకే, సేమ్ అంతే.
సార్ ఇది ఏదైనా ప్రాబ్లం అయితే కనుక మీరు సర్వీస్ చేస్తారా, లేదంటే నార్మల్ షోరూంలోకి వెళ్ళి నార్మల్ మెకానిక్స్ దగ్గరికి వెళ్తే చేసేస్తారా?
ఎక్కడైనా మెకానిక్ దగ్గర చేయించుకోవచ్చు మీరు. ఒకవేళ కాదంటే మాకు ఆల్ ఓవర్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో మాకు 50 మంది మెకానిక్స్ ఉన్నారు.
యా,
మీకు ఎక్కడ ఏరియాలో అవసరం ఉంటే అక్కడ ఏరియా మేము పంపిస్తాం ఇమీడియట్గా. అంటే ప్రతి ఏరియా అయితే మాకు కాంటాక్ట్ పర్సన్స్ ఉంటారు.
ఓకే ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ టు ఇట్లా ప్రతి ఏరియా అయితే మా షోరూమ్స్ వస్తున్నాయి. ప్రతి ఏరియా అయితే మా షోరూంలో ఓపెన్ చేస్తాం.
ప్రతి ఏరియాలో ఓపెన్ చేస్తారు. ఓకే సార్, ప్రాసెస్ ఎట్లా ఉంటుంది సార్ మనకి బుకింగ్? రైట్, ఆడికి వెళ్ళిపోదాం, ఇంకే లైటింగ్ తక్కువ ఉంది, అక్కడే మాట్లాడుకుందాం. ఓకే సార్, సార్ ఇక్కడికి వచ్చేసాను.
ఓకే,
రైట్, మనం అక్కడికి వెళ్ళి మాట్లాడదాం రిమైనింగ్. సార్ రిమైనింగ్ ఉన్నాయి కదా, అవి కూడా మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాను సార్.
అవును, ఓకే.
రైట్,
ఒక కొత్త మోడల్ ఇది వచ్చేసేసి మనకు వ్యాపారం చేసుకునే వాళ్ళకు అనుగుణంగా ఉంటుంది.
అవునవును.
ఇందులో వచ్చేసేసి మీకు 2 in 1 ఉంటుంది. ఇందులో అయితే సీట్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకవేళ కాదనుకుంటే ఇట్లా మీరు ఇంకా ఇంకా స్పేస్ పెంచుకోవడానికి, ఏదైనా బస్తాలు వేసుకుపోవడానికి, లేకుంటే వ్యవసాయదారులకైతే చాలా బాగుంటుంది.
రైట్.
పాల్గొట్టే వాళ్ళకే కానీ వ్యవసాయం చేసుకునే వాళ్ళకు బాగుంటుంది. ఇందులో ముంగడ ఇట్లా స్పేస్ ఇట్లా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ముంగడ ఇట్లా వేసుకోవచ్చు.
సార్ ఇది ఈ వెహికల్ ఎంత వరకు వెయిట్ మేనేజ్ చేస్తుంది?
ఈ వెహికల్ వచ్చేసి 400 kgs వరకు మీకు వెయిట్ మోస్తుంది. 400 kgs వరకు మోస్తుంది మీకు వెయిట్ ఇది.
3 స్ప్రింగ్స్ కూడా చాలా హైజాకర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
మూడు మూడు అంటే మూడు మూడు ఆరు స్ప్రింగులు వస్తాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి 95,000లోనే ఇస్తున్నాం ఓన్లీ.
అవునా, ఓకే సార్. దీని మోటార్ కెపాసిటీ ఎంత సార్?
దీన్ని 1200 వాట్స్ మోటార్ కెపాసిటీ వస్తుంది.
ఓకే, రైట్.
పెద్ద వీల్ వస్తుంది. 1200 14 ఇంచ్ టైర్ వస్తుంది ఇందులో. దీనికి వచ్చేసి మేము 1200 వాట్స్ మోటార్ వస్తుంది ఇందులో.
సార్ అంటే ఇప్పుడు మొత్తం మెటలే కదా సార్ ఇదంతా?
అంత ఐరన్, మొత్తం కంప్లీట్గా ఐరన్. 95,000 ఇస్తున్నాం ప్రజెంట్ మేము.
95,000. Nice sir, super. ఇవన్నీ సార్ ఒకవేళ ఇది మనకి యూజ్లెస్ అంటే తీసేసుకోవచ్చా?
అవి అవసరం లేకుంటే ఈ తీసేసుకోవచ్చు. ఇది ముంగటి ఇవన్నీ తీసేసుకోవచ్చు. పెద్దగా అనిపిస్తే ఇవన్నీ తీసేసుకోవచ్చు, నార్మల్గా నడుపుకోవచ్చు.
తీసేసుకోవచ్చు. ఓకే,
ఇంకా ఇక్కడ సైడ్ గిట్లా ఇస్తారు, ఇట్లా ఇట్లా ఇంకా ఇంకా పెంచుకుంటానికి పైకి లేబట్టి ఇక్కడ నుంచి
ఇదా? ఓకే, రైట్.
ఇట్లా ఉంటుంది.
400 kgs మోస్తుందంటే గ్రేట్ సార్, ఇది ఒక మినీ ఆటోనే ఇది.
మినీ ఆటో అది.
రైట్.
మిగతా మొత్తం స్కాన్ చేయించినావా? మొత్తం ఇక్కడ లేవా? కెన్ ఉందిగా, కెన్ ఉంది. రాజ్ కుమార్ ఉన్నాడు.
స్కూటీస్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
ఓకే,
అండ్ ఆడవాళ్ళకి స్పెషల్గా డిజైన్ చేసిన ఈ స్కూటీస్ ఉన్నాయి, అండ్ వెస్పా మోడల్ స్కూటీస్ ఉన్నాయి, అండ్ యాక్టివా మోడల్ స్కూటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి సార్. అంటే జనరల్గా అదే స్కూటీలు అలా అక్కడ కొనాలంటే లక్షల్లో పెట్టాల్సి వస్తుంది. మన దగ్గర అది ఈ vehicles and one time charge చేసుకుంటే ఒక 40-50 కిలోమీటర్లు ఈజీగా తిరగవచ్చు, ఇంకా ఎక్కువ కూడా తిరగవచ్చు.
అవును
అలాంటి స్కూటీస్ తక్కువ ప్రైస్లోనే మీరు ఇస్తున్నారు సార్.
అవును.
ఇలా ఎంత పాసిబిలిటీ ఉంది సార్ ఇంత తక్కువ ఇవ్వడానికి? అండ్ ఆ వి మ్యాట్రిక్స్ని నమ్మాలి అంటే ప్రజలకి ఇచ్చి మీరు ట్రస్ట్ ఏంటి సార్?
ఓకే, మా కంపెనీ వచ్చేసేసి మీకు మోటరే కానీ కంట్రోలరే కానీ 1 ఇయర్ రిప్లేస్మెంట్ వారంటీ ఇస్తున్నాం మేము.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మేము స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం కోసము 1.8 mm thickness body ఇస్తున్నాం మేము. మాది 2.8 mm బాడీ ఉంటుంది, వేరే వాళ్ళు అయితే 1.8 mm ఉంటుంది.
ఓకే. ఆహా.
మాకు అది ఏంటంటే కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఫర్దర్గా
డ్యామేజెస్ ఎక్కువ ఉండకూడదు.
కస్టమర్లకు మంచి ఐటమ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ ప్రైజెస్ బెస్ట్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది.
రైట్ సార్. సరే అంటే ఇప్పుడు ఏమన్నా ఏదైనా డ్యామేజ్ వచ్చిందంటే, ఈ మెటీరియల్ ఉంది కదా, ఇదేదైనా డ్యామేజ్ వచ్చినా, లైట్ డ్యామేజ్ వచ్చినా సార్ మీ దగ్గర చేసేస్తారా లేదంటే బయట ఎక్కడైనా చేయించుకోవాలి సార్?
ఓకే. మా దగ్గరనే ప్రతి ఐటెం ఇట్లా మా దగ్గరనే రిపేర్ చేస్తాము.
ఓకే.
మీకు ఏమైనా స్పా మీరు కింద పడేసుకుని పలిగినాయి ఏమైనా పలిగినా కానీ ఐటమ్స్ పలిగినా కానీ మీకు ఆ స్పేస్ అనేది తెప్పించి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. దానికి అండ్ మిర్రర్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయి సార్? మిర్రర్స్
మిర్రర్స్ వస్తుంది, ప్రతి వెహికల్కి ఇట్లా మిర్రర్స్ వస్తాయి, ప్రతి ప్రతి ఐటమ్ వస్తుంది.
ఒక స్కూటీ జనరల్ నార్మల్ స్పీడ్ ఎంత సార్ అండ్ హై ఎంతవరకు వెళ్ళొచ్చు?
మనకు ఇవన్నీ లో స్పీడ్ వెహికల్స్, ఇవన్నీ 25 స్పీడ్కే వెళ్తాయి వెహికల్స్ అన్నీ.
ఓకే.
మీకు నార్మల్గా మేము మీకు మంచి స్పీడే వెళ్తుంది, అటువంటిది ఏమి ఉండదు.
అండ్ సార్ ప్రాసెస్ ఎట్లా సార్? రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇంటికి వెళ్ళాలి వరకు?
ఇది రిజిస్ట్రేషన్ ఇట్లా ఏం అవసరం ఉండదు. మేము ఐక్యాట్ సర్టిఫికేట్ ఉంది మాకు, మీకు గ్రీన్ కార్డ్ అని ఇస్తాము. ఆ కార్డు ద్వారా మీరు వెహికల్ ఎవరైనా వెహికల్ ఆపినప్పుడు చూపించుకోవచ్చు.
ఇప్పుడు ఈ టైర్స్ ఉన్నాయి సార్, నార్మల్ స్కూటీకి సరిపోయి ఈ స్కూటీకి సరిపోతాయా?
అవును, ఎక్కడైనా దొరుకుతాయి ఈ టైర్స్ అనేది, ఎక్కడైనా దొరుకుతాయి. నా జనరల్ టైర్స్ ఇవన్నీ 10 inch 12 inch tyres, normal టైర్సే.
okay.
మీకు టైర్ అరిగిపోయినప్పుడు ఇట్లా వేరే దగ్గర ఎక్కడైనా వేసుకోవాల్సి ఉంటే వేసుకోవచ్చు.
మోటార్కి ఏమన్నా డ్యామేజ్ వచ్చింది అంటే ఎన్ని years warranty?
మోటార్ మేము replacement warranty ఇస్తాం, 1 ఇయర్ వరకు ఇట్లా replacement warranty ఇస్తాం.
ఎన్ని years warranty? 1 year replacement and warranty.
Controller ఇట్లా 1 year replacement warranty.
Battery sir,
Batteries మీకు గ్రాఫైన్ బ్యాటరీ అయితే 1 ఇయర్, లిథియం బ్యాటరీ అయితే 3 ఇయర్స్ వారంటీ ఇస్తాం.
ఒక వన్ టైం ఛార్జ్తో ఎన్ని కిలోమీటర్ ఎంత మైలేజ్ వస్తుంది?
మీకు వన్ టైం గ్రాఫైన్ బ్యాటరీ అయితే 70 కిలోమీటర్స్ వెళ్తుంది, లిథియం బ్యాటరీ అయితే 100 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది.
ఎన్ని గంటలు ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది?
మీకు 3 to 4 hours charging సరిపోతుంది.
minimum charge పెట్టాల్సి.
ఛార్జింగ్ 4 అవర్స్లో ఫుల్ అయిపోతుంది ఛార్జింగ్.
ఓకే.
మీకు అక్కడ ఆటోమేటిక్ కట్ ఆఫ్ సిస్టమ్ ఉంటుంది ఛార్జర్లో.
ఆహా.
మళ్ళీ ఆటోమేటిక్ కట్ ఆఫ్ ఉంటుంది, అందులో ఛార్జింగ్ ఫుల్ కాగానే ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది.
యా, లోపల చూపించారు కదా.
మీరు నైట్ పెట్టేసుకొని పండుకుంటే మార్నింగ్ వరకు ఇట్లా కంటిన్యూ
అదే సార్, ఇప్పుడు జనరల్గా చాలా మందికి ఈవీ వెహికల్స్ అంటే కాలిపోతున్నాయి, పేలిపోతున్నాయి అనే చాలా భయపడుతున్నారు.
ఆటో. అవును, అంటే వాస్తవానికి కొంచెం క్వాలిటీ ఐటమ్ ఎప్పుడే కానీ కొనుక్కుంటే కొంచెం క్వాలిటీగా నడుస్తుంది.
ఈవీ వెహికల్స్ కొనాలంటే మెయిన్ భయపడుతున్నారు.
తక్కువ ప్రైస్ కోరో ఇస్తారు, 30,000కి ఇస్తారు, 25,000కి ఇస్తారు అని తీసుకపోయి కొనుక్కున్నాం అనుకో, వాళ్ళు లో క్వాలిటీ బ్యాటరీస్ వాడతారు, లో క్వాలిటీ ఛార్జర్స్ వాడతారు, అవి ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇదే ఒక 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 వెహికల్కు కొంచెం మినిమం అనేది ఉంటుంది.
ఓకే. యా.
ఆ క్వాలిటీ ఉన్నది తీసుకోవడం బెటరు. యాక్చువల్గా ప్రైస్ ఎంత ఉంది, ఏం సంగతి అనేది చూసుకొని తీసుకోవడం బెటరు. లో క్వాలిటీలో వచ్చే వాటికి లో క్వాలిటీ తీరుగానే ఉంటాయి, అవి హై క్వాలిటీ హై క్వాలిటీగానే ఉంటాయి. అట్లా
సరే, మరి రన్నింగ్లో ఎక్కువ దూరం ట్రావెల్ చేయాలి అంటే మనకి ప్రాబ్లమ్స్ అవుతుంది కదా.
మీకు ఇలా వేరియంట్స్ ఉంటాయి. మా దాంట్లో 150 కిలోమీటర్ రేంజ్ వరకు ఇట్లా తీసుకుపోతాం మేము.
ఆహా,
బ్యాటరీ మీకు ఇందులో 2-3 టైప్స్ ఆఫ్ బ్యాటరీస్ ఉంటాయి. మళ్ళీ లిథియం బ్యాటరీలా మీకు అందులో వచ్చేసి మీకు ఎక్కువ కెపాసిటీ కావాలంటే మీకు 150 కిలోమీటర్స్ రేంజ్ వరకు ఇట్లా మేము బ్యాటరీస్ ఇస్తాం.
ఓకే, మీరు ఇస్తారా? ఓకే ఓకే,
కానీ కాస్ట్ కొంచెం పెరుగుతుంటుంది అంతే.
బ్యాటరీ చేంజ్ అయ్యే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది, అంటే బేస్డ్ ఆన్ బ్యాటరీ అంటారు సార్, అంతేనా?
బ్యాటరీ చేంజ్ చేసిన కొద్దీ కాస్ట్ పెరుగుతుంటుంది అంతే. మొత్తం వెహికల్ అంతా నడిచేంత బేస్డ్ ఆన్ బ్యాటరీ నడుస్తుంది, ఇంకా వేరే ఏముండదు.
ఓకే, రైట్ సార్. సో ఇలాంటి స్కూటీస్ చాలా అంటే చాలా బాగున్నాయి సార్.
ఓకే,
స్పెసిఫిక్గా ఈ డిజైన్ స్కూటీస్ అండ్ ఇది ఎగ్జాక్ట్గా రాయల్ లుక్లో ఉంది స్కూటీ, చాలా అంటే చాలా బాగుంది సార్.
అవును.
సో సార్ దీని ప్రైస్ ఎంత అన్నారు?
ఇది 85,000 రూపీస్.
మాట్లాడండి, రికార్డ్ అయిపోతుంది.
ఇది మనకు వచ్చేసేసి కేవలం 2 యూనిట్ల కరెంట్ ఛార్జ్తో 100 కిలోమీటర్ మైలేజ్ ఇస్తుంది. మనకు క్రెడిట్ కార్డ్ మీద, డెబిట్ కార్డ్ మీద ఇట్లా ఈఎంఐ ఫెసిలిటీ ఉంది.
ఓకే
బజాజ్ కార్డ్ ద్వారా, క్యాష్ ఫైనాన్స్ ద్వారా ఇట్లా ఫైనాన్స్ ఇస్తున్నాము.
ఓకే
మీరు జీరో డౌన్ పేమెంట్, ఎటువంటి పేమెంట్ చేయకుండా ఇట్లా జీరో డౌన్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకోవచ్చు.
ఓకే
మీ దగ్గర పాత పెట్రోల్ వెహికల్ ఏదైనా ఉంటే దాని మీద ఎక్స్చేంజ్ ఆఫర్.
సార్, ఈ బ్రోచర్లో స్టార్టింగ్ ప్రైస్ 49,999కే ఉంది.
అవును,
And credit card, debit card అవన్నీ ఆఫర్స్ అవైలబుల్గా ఉన్నాయని ఇచ్చారు.
మేము ఈ వెహికల్ వచ్చేసేసి క్రెడిట్ కార్డ్ మీద, డెబిట్ కార్డ్ మీద ఈఎంఐ ఇట్లా ఇస్తున్నాం మేము.
ఓకే
నెక్స్ట్ బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో డౌన్ పేమెంట్, ఎటువంటి పేమెంట్ చేయకుండా బజాజ్ కార్డ్ ఉన్న వాళ్ళు జీరో డౌన్ పేమెంట్తోనే తీసుకోవచ్చు.
okay,
cash finance ద్వారా ఇట్లా ఇస్తున్నాము. మా దగ్గర మెగా ఎక్స్చేంజ్ ఆఫర్ ఇట్లా ఉంది. మీ దగ్గర పెట్రోల్ వెహికల్ ఏదైనా ఉంటే దాన్ని తీసుకొస్తే మేము మార్చి ఈ వెహికల్ ఇట్లా ఇస్తాము.
oh nice sir.
ఇప్పుడు మీకు నార్మల్గా ఏంటంటే ఈ వెహికల్స్కు రిజిస్ట్రేషన్ ఉండదు కాబట్టి మేము ఐక్యాట్ సర్టిఫికేట్ అని ఒక కార్డ్ ఇస్తాము, I card.
Right right
ఆ కార్డు ద్వారా మీరు ఎవరైనా వెహికల్ ఆపినప్పుడు ఆ కార్డు చూపిస్తే మిమ్మల్ని ఇచ్చిపెట్టడం జరుగుతుంది.
రైట్ సార్, ఈ వెహికల్స్ వాడుతున్న వాళ్ళు హెల్మెట్ యూజ్ చేయడం అవన్నీ
ఆ హెల్మెట్ నార్మల్గా యూజ్ చేసుకోవాల్సింది, అది సేఫ్టీ ప్రికాషన్స్ ప్రకారం మీరు పెట్టుకోవాల్సింది అది ఖచ్చితంగా.
precautions. Okay okay sir. Sir, special offers ఏమైనా ఉంటుంటాయి సార్ మన వి మ్యాట్రిక్స్లో?
అంటే ఇక స్పెషల్ ఆఫర్స్ ఇప్పుడు ఇంతకుముందు 60-65 థౌసండ్ ఉన్న వెహికల్నే ఇప్పుడు 50,000కే ఇస్తున్నాము.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్లు ఉన్నాయి ఇవన్నీ.
ఇది స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. అయితే యాక్చువల్గా ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే తక్కువ ప్రైస్లో వస్తుంది, బయట 30,000కు వస్తుంది, 35,000కు వస్తుంది అంటే అవి లో క్వాలిటీ వస్తాయి.
Okay okay
యాక్చువల్గా అందులో బాడీ కెపాసిటీ కానీ, లో టైర్ కెపాసిటీ కానీ, ట్యూబ్ కెపాసిటీ కానీ, లేకుంటే మోటార్ కెపాసిటీ కానీ అవన్నీ ఇట్లా లో క్వాలిటీ మెయింటైన్ చేయడం వల్ల కొంచెం తక్కువ ప్రైస్కి వస్తాయి అవి.
ఓకే
అటువంటి చూసి మోసపోవద్దు. మీరు కొంచెం స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేది మినిమం 50,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది వెహికల్.
okay,
ఇంతకుముందు 60-65 వేలు ఉండే, అది ఇప్పుడు 50,000కే తీసుకొచ్చినాము. ఇందులో మన క్వాలిటీని బట్టే తీసుకోవడం బెటర్ నా ఉద్దేశంలో అయితే.
right right right. Okay sir, thank you sir.
Okay okay.